శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం. అలాగే విధియ తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం, తదుపరి మకా నక్షత్రం ఉంటుంది. ఈరోజు వృషభ రాశి వారికి అష్టమ స్థానంలో మూడు గ్రహాలు కుజుడు, బుధుడు, శుక్రుడు ఉండడం వల్ల కొద్దిగా ఆర్థిక విషయంలో ఇబ్బందికరం ఉంటుంది. కుటుంబంలో చిన్నపాటి కలహాలు ఉంటాయి. అలాగే మానసిక ఒత్తిడి, మనసులో చిన్నపాటి గందరగోళం ఉంటుంది. ఈరోజు చంద్ర భగవానుడు తృతీయ రాశిలో ఉండి చతుర్థ రాశికి కేంద్ర స్థానంలోకి వెళ్ళడం వల్ల మీకు మనసులో ఉన్న చిన్నపాటి ఇబ్బందులన్నీ కూడా తొలగడానికి అవకాశాలు ఉంటాయి. విజయశిఖరం కలిగించే రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామికి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు గోచార రీతిగా మీకు ఫలితాలు: భవిష్యత్తు నిర్ణయాల్లో ఓపిక పట్టండి. ప్రయాణాల్లో ఆందోళన కలిగిస్తాయి. ఆలోచనల తీరుపై శ్రద్ధ పెట్టాలి. చదువులో గందరగోళం తగ్గుతుంది. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. ఆత్మీయులతో సహకారం సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు మీ అధికారి పని యొక్క కొన్ని సూక్ష్మ నైపుణ్యమైన అర్థం చేసుకుంటారు. విలువైన మెరుగుదలైన రోజు. అదృష్ట దిశ దక్షిణము, అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు తెలుపు. కృత్తికా నక్షత్రం ఓపిక పట్టండి. రోహిణి నక్షత్రం గందరగోళం తగ్గుతుంది. మృగశిర నక్షత్రం మీకు సూక్ష్మంతో కలిగిన విజయాలు కలగడానికి శుభదినంగా చెప్పుకోవచ్చు. ఇది వృషభ రాశి వారికి గోచార రీతిగా ఫలితాలు.